Telangana విద్యారంగంలో సమూల మార్పులు తేవాలనే కృషిలో భాగంగా ముఖ్యమంత్రి ఏ RevanthReddy గారు ఢిల్లీలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి NirmalaSitharaman కలిశారు. రాష్ట్రంలోని BC, SC, ST, minority వర్గాలకు కార్పొరేట్ స్థాయి విద్య అందించేందుకు ప్రభుత్వం చేపడుతున్న చర్యలను వివరించారు. 105 శాసనసభ నియోజకవర్గాల్లో 105 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి 21,000 కోట్లు ఖర్చు అవుతుందని, వీటిలో 2.70 లక్షల విద్యార్థులు ఆధునిక సదుపాయాలతో చదివే అవకాశం పొందుతారని తెలిపారు. అదనంగా కళాశాలల్లో ల్యాబ్లు, మౌలిక వసతుల అభివృద్ధికి 9,000 కోట్లు వెచ్చించినట్లు వెల్లడించారు. ఈ నిధుల సమీకరణ కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి FRBM పరిమితి నుంచి మినహాయించాలని కోరారు. రాష్ట్ర అప్పుల రీస్ట్రక్చరింగ్ విషయంలో కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. NirmalaSitharaman గారు దీనిపై సానుకూలంగా స్పందించారు.